Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ హిస్టరీ నుంచి వెళ్ళి మనం కొమురం భీమ్ గురించి తెలుసుకుందాం. అయితే తెలంగాణ గిరిజన వీరుడు అనగానే మనకు గుర్తొచ్చే పేరేంది? కొమురం భీమ్ అన్నమాట. అయితే ఆనాటి ఆసిఫాబాద్, నిజామాబాద్, కెరిమేరి ప్రాంతాలలో నివసిస్తున్న గిరిజనుల మీద అనేకమైన అరాచకాలు జరిగాయి. ఎలా అంటే అయితే ఆనాటి నిజాం మరియు తాలూకాదారులు గిరిజనుల మీద చాలా రకమైన కాంక్షలు పెట్టేది, కండిషన్స్ పెట్టేది, చాలా రకాల ఇబ్బంది పెట్టేది అన్నట్టు. ఎట్లా అంటే వీళ్ళు నార్మల్ గా గిరిజనులు ఎట్లా అడవులలో నివసిస్తారు, అందులోనే బతుకుతారు, అందులోనే జీవనం మొత్తం కంటిన్యూ చేస్తారు. సో ఈ నిజాం అనే తాలూకా, నిజాం గానీ తాలూకాదారులు ఏం చేసిరంటే వీళ్ళు అడవులో పోవద్దు, అడవులో పొడి చేసిన చేయొద్దు, అడవులో ఇప్పసర కాయొద్దు, అడవులో ఇప్ప పువ్వు తెంపొద్దు, అడవులో ఉన్న తేనె తెంపొద్దు, ఆఖరికి పొయ్యిల కట్టెలు కూడా అడవి నుంచి తెచ్చుకోవద్దని చెప్పేసి కండిషన్స్ పెట్టారు. మరి ఇవన్నీ పెట్టినప్పుడు మేము ఎట్లా బతకాలి అయ్యా అంటే నిజాం అనేటోడు సిర్పూర్ కాగజాలో పేపర్ మిల్ స్టార్ట్ చేసిండు. అది ఎప్పుడంటే 1938 లో స్టార్ట్ అయితే 1942లో కరెక్ట్ రన్ అయింది. సో అలానే మీరు పని చేయాలి, అందులో నేను ఇచ్చిన జీతం తీసుకోవాలి, అందులో నేను చెప్పినట్టు పని చేయాలి, నేను చెప్పిన టైమింగ్స్ మీరు పాటించాలి, మీ సొంత మైండ్ పెట్టి మీరు బతుకుతా అంటే మాత్రం చంపడదుకుతా అని చెప్పేసి నిజం అట్లా ఇబ్బంది పెట్టినట్టు. సో అలాంటి ఇబ్బందుల గిరిజనుల కోసం వచ్చిన వీరుడే కొమురం భీమ్ అనమాట. అయితే కొమురం భీమ్ గురించి చూసుకుంటే 1901 సంవత్సరంలో ఆసిఫాబాద్ మండలం ఆసిఫాబాద్ డిస్టిక్ కెరిమెరి మండలం జోడేగఢ్ ప్రాంతం పక్కన సంకేపల్లి అనే గూడెంలో తల్లి సోంబాయి తండ్రి చిన్నులకు జన్మించిన వాడే కొమురం భీమ్. అయితే ఈ కొమురం భీమ్ కి 15 సంవత్సరాలు వచ్చినాక తన కళ్ళ ముంగంటే తన తండ్రిని చంపేస్తారు. ఎవరంటే కొందరు భూస్వాములు, అంటే జమీందారులు. జమీన్ అంటే భూమి, జమీందారు అంటే భూస్వామి అనమాట. సో ఆ కొందరు భూస్వాములు వచ్చేసి కొన్ని దగాదాల వల్ల కొమురం భీమ్ వాళ్ళ కళ్ళ ముంగటనే తన తండ్రిని చంపేస్తారు. సో అప్పుడు చేసేది ఏం లేక మళ్ళా బతుకు తెరువు కోసం కొమురం భీమ్ వాళ్ళ బాబాయ్ అయినా తన బాబాయ్ దగ్గరికి, ఆయన ఎక్కడ ఉంటాడంటే సుర్దాపూర్లో ఉంటాడు. ఎవరు? కొమురం భీమ్ వాళ్ళ బాబాయ్ సుర్దాపూర్లో ఉంటే వీళ్ళ నాన్న చనిపోయినాక చేసేది ఏం లేక ఈయన వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసి సుర్దాపూర్కి వలస వెళ్తారు. ఎవరి దగ్గరికి? వాళ్ళ బాబాయ్ దగ్గరికి. సో వాళ్ళ బాబాయ్ దగ్గరికి పోయినాక సేమ్ ఇదే మళ్ళీ వ్యవసాయం చేసుకుంటే బతుకుతుంటారు మంచిగా. అంటే సుర్దాపూర్లో వాళ్ళ బాబాయ్ దగ్గర కొంచెం పొలం ఉంటది. సో వీళ్ళందరూ కలిసి వ్యవసాయం చేసుకుందాం, వేరేటోళ్ళు ఎందుకు మనకి అని చెప్పేసి వ్యవసాయం చేసుకుంటుంటారు. సో వీళ్ళు బాగా మంది అయ్యేసరికి మంచిగా కష్టపడి పని చేసుకుంటా అంటే వీళ్ళకు పంట మీద మంచిగా వస్తుంది దిగుబడి. సో ఇదంతా అబ్జర్వ్ చేసిన అక్కడ ఉంటారు అన్నట్టు ఎవరు జమీందారులు ఉంటారు కదా. సో వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే, అలా నువ్వు ఎవరి రాబాయి నా పొలం దున్నుతాను, నువ్వు ఎవరిని అడిగి దున్నినవారు అని చెప్పేసి కొన్ని జమీందారులు వచ్చి అడుగుతాడు. ఆ జమీందారు పేరు ఏంటంటే సిద్దికి అన్నట్టు. వాడు ఏం చేస్తాడు అంటే ఇది ఎట్లయినా సరే పొలం తగ్గించుకోవాలి, ఇంత పన్నున కట్టించుకోవాలని చెప్పేసి అతడు ఆడ ఒక్కడు అతడు. అప్పుడు జమీందారు పెట్టిన మొత్తం ఇట్లా ఉండాలి. వీడు రాంగ రాగానే ఓ నలుగురు వేసుకొని వస్తాడు. ఈ నలుగురు వాడు ఏం చేసినా అంటే సిద్ధి దగ్గరికి పోయి, ఎవరాబాయి నువ్వు ఎట్లా కట్టినావు, ఎవరైనా ఏ సంబంధం చేసినావు, నువ్వు ఏంటిది పన్ను కడతావా లేకపోతే ఇంచెలు పోతావా లేకపోతే నా భూమిని తీసుకుంటావా అని అడుగుతాడు. నేను నీకెందుకు కడతా, ఎవరు దున్నింది నేను, ఇత్తులు పెట్టింది నేను, నీళ్లు కట్టింది నేను, మందు కొట్టింది నేను, ఆ నారెక్కల ముక్కలు కష్టపడి నేను పంట తీసుకుంటే నీకెందుకు కడతా అని చెప్పేసి కొమురం వీళ్ళ బాబాయ్ ఆ సిద్దిక్తోని ఫేస్ టు ఫేస్ టీబెట్ పెట్టుకుంటాడు. సో ఈ అమ్మాయి నువ్వెందుకు పోయి నాకే నువ్వు గిట్ల లొల్లి పెట్టుకుంటా అని చెప్పేసి ఆ సిద్దిక్ అంటాడు, వీడిని కొట్టిస్తాడు ఆ చుట్టూ మనుషులతో. అప్పటికే కొమరం వీళ్ళ నాన్న చనిపోయింది కాబట్టి ఆయన బాధలు ఉంటాడు, దుఃఖంతో ఉంటాడు, కోపం కొద్ది ఉంటాడు. ఇవన్నీ కానీ చెప్పేసి వాళ్ళ బాబాయ్ని కొడుతున్న చూడలేక పక్కన ఉన్న కట్టెనుకొని తీసి సిద్దికి తల మీద కొడతాడు. కొట్టుడుతోనే కథ వాడు చచ్చిపోతాడు. వీడు ఆ కోపంలో ఉన్నాడు, మంచి ఉడుకు రక్తం. 15 సంవత్సరాలు మంచిగా అప్పుడు యంగ్ ఉండే, ఇప్పుడు మనం ఏదో గిద్ద గిద్ద ఉన్నాం కానీ అప్పట్లో మంచిగా ఉండే అట్టకట్ట. సో ఈ తలకాయ మీద కొట్టంగానే కథం చచ్చిపోయాడు. అంటే బాధలు ఉన్నాడు, ఓకే, వాడు చేసిన పని కరెక్టే, కానీ కొట్టినాక ఏం చేయాలి అని తెలియాలి. ఇప్పుడు వాళ్ళంటే రాజులు వాళ్ళంతా పలుకుబడి వేరే, వీడు ఒక్కడు వాళ్ళంతా మంది ఏం చేస్తారు చెప్పు. సో కొమురం భీమ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసి ఏం చేసారు అంటే కొమురం భీమ్ని ఈడుండక బిడ్డ, నువ్వు ఏడున్నా మంచి బతుకున్నారు కానీ ఈడుండకన్నా వాళ్ళు ఈ నుంచి మహారాష్ట్ర పోతాడు. మహారాష్ట్రలో చందా అనే ప్రాంతం, ఇప్పుడు చంద్రాపూర్ అంటారు. సో ఆ చందా దగ్గర విఠోబా అనే ప్రెస్ మీట్, విఠోబా దగ్గర విఠోబా ఏం చేసిందంటే ఆయన ఒక ప్రెస్ మీట్ పెడతాడు. ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకి అగెనిస్ట్ గా ప్రెస్ మీట్ నడిపిస్తాడు. సో బ్రిటిష్ వాళ్ళు చేసిన దుగాంతాలు ఉంటాయి కదా, సో వాళ్ళకు అగెనిస్ట్ గా వీళ్ళు ఏమేం చేస్తారు, ఏమేమి అరచకాలు చేస్తారు అని చెప్పేసి నడిపిస్తారు. సో ఈయన పోయి ఆయన దగ్గర పనులు చేస్తారు. విఠోబా ప్రెస్ మీట్ దగ్గర పనులు అయితే అప్పుడు బ్రిటిష్ వాళ్ళకు తెలుస్తుంది, మనకి ఎగనెస్ట్ ఒక పత్రిక రన్ అవుతుంది, సో దాన్ని బంద్ చేయాలని చెప్పేసి ఆ పత్రిక మీద అటాక్ చేస్తారు. సో అక్కడ నుంచి మళ్ళా మనోడు ఏం చేస్తాడు, ఆ నుంచి వెళ్ళి అస్సాంకి పోతాడు. చాయ్పత్త దేశం, అప్పట్లో అస్సాం అంటే చాయ్పత్త దేశం అంట, అక్కడ టీ ఫేమస్. సో అట్లా చాయ్పత్త దేశం కనుక అక్కడ ఒక 5 సంవత్సరాలు పనిచేస్తాడు. ఆ 5 సంవత్సరాల్లో రాయడం, చదవడం, ఇంకా అసలు సమాజంలో ఏం నడుస్తున్నాయి, ఎలా బతకాలి, ఎలా సర్వైవ్ అవ్వాలని చెప్పేసి చాలా రకాలుగా నాలెడ్జ్ పెంచుకుంటాడు ఈయన చిన్న గిరిజన ప్రాంతం నుంచి. సో ఈడ అట్లా పోయేసరికి మొత్తం తెలిసిపోతాం, మా ప్రపంచం గిట్లుంటదా, గిట్ల బతకాలనా, అసలు గిట్ల గిట్ల మాట్లాడాలని చెప్పేసి అంతా తెలుసుకుంటాడు. సో అక్కడ ఏమైతుంది అంటే కొందరి గురించి తెలుసుకుంటాడు. ఎవరు తన జాతి కోసం, తన సమాజం కోసం, దేశం కోసం పోరాటం చేసుకుంటా కొందరు వ్యక్తులు ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏపీలో ఆంధ్రప్రదేశ్ నుంచి Alluri Sitarama Raju, అదేవిధంగా భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, పక్క గిరిజన ప్రాంతాలైన బిర్సా ముండా లాంటి వాళ్ళను తెలుసుకుంటాడు. వాళ్ళు అసలు వీళ్ళే ఇంత చేస్తే నేను మా గూడలకి నేను ఎంత చేయాలని చెప్పేసి అనుకుంటాడు. కానీ అప్పటికప్పటికే మన కొమురం భీమ్కి ఒక ఫ్రెండ్ ఉంటాడు, సూరు అని చెప్పేసి. సో ఈ సూరు అనేటువంటి ఏం చేస్తాడంటే ఎప్పటికప్పుడు ఎవరికి తెలియకుండా రహస్యంగా ఇలా జరుగుతుందిరా, ఊళ్ళకి ఇట్లుందిరా భయ్, నువ్వేం చేస్తున్నావు, నువ్వు మంచిగున్నావు అని చెప్పేసి టాపిక్స్ అన్ని చెప్పుకునేటోళ్ళు రహస్యంగా. అప్పుడు అంటే టెలిగ్రామ్ ఇప్పుడు ఉంటాయి ఆ పత్రాలు, సో అట్లా పంపుకునేది తెలిసిపోయింది అన్నట్టు. సో ఇవన్నీ ఆలోచించిన కొమురం భీమ్ చల్ ఇక్కడ ఉంటే ఇదంతా కుదరదు, సో నేను కూడా వీళ్ళకి ఇన్స్పైర్ కావాలి, వీళ్ళకి నా గూడాలకి నేను కూడా ఏదో చేయాలని చెప్పేసి అక్కడి నుంచి అంటే మనోడు ఆల్రెడీ చదువుకున్నాడు, చదువుకున్నాడు, రాయడం తెలుసు, ఎలా మాట్లాడడం తెలుసు, ఎలా కమ్యూనికేషన్ చేయాలో కూడా తెలుసు. సో అంటే చదువుకున్న పర్సన్ ఎట్లుంటాడో అట్లా తయారైన మనోడు మొత్తం అడవి ప్రాంతం పోయి అట్లా మన డిగ్నిటీగా తయారై ఆ నుంచి మళ్ళీ మన గూడానికి ఇక్కడికి జోడేఘాట్కి వస్తాడు. ఆ జోడేఘాట్లో 12 గూడాలు మొత్తం ఏకం చేసి, సో ఏకం చేసి మనం ఎవరికి పన్ను కట్టద్దు, ఎవరి దగ్గర మనం గులాం లెక్క చేయొద్దు. సో మన చేతుల కష్టం మనం పండించుకోవాలి, ఈ అడవి మనది, ఈ నేల మనది, ఈ నీరు మనది, ఎవడేం బిక్తాడో చూద్దాం పట్ట అని చెప్పేసి రాణిస్తారు. సో అదే విధంగా అంటున్నప్పుడు అప్పుడు మనోడికి ఏం చేసినా 12 గూడాలను ఏకం చేసి ఒక నినాదం పట్టుకోదు, jal jungle jameen అనే నినాదం పట్టుకోదు. అంటే ఈ అడవి మన, జల్ అంటే నీరు, జంగల్ అంటే అడవి, జమీన్ అంటే భూమి. ఈ నీరు మనది, ఈ అడవి మనది, ఈ భూమి మనది, ఇవనికి మనం పన్ను కట్టేది ఏంది? ఇప్పుడు సరే వీళ్ళంతా రాజులు అనుకో, వాళ్ళు ఏమైనా మనకి ఏమైనా ఫెసిలిటీస్ ఇచ్చిరా? ఇయ్యలే కదా. మన బావులు ఏమైనా చూసుకున్నారా? చేయలేదు. పోనీ ఏమైనా ఆసుపత్రి కట్టించరా? లేదు. మన పిల్లలకి ఏమైనా బడి చేయించరా? లేదు. అసలు ఇప్పుడు వానికైతే మనం కట్టేయని చెప్పేసి ఈ 12 కూడా ఏకం చేస్తాడు. ఏకం చేసినాక వీరి లోపల చైతన్యం నింపి, మీరు భయపడకండి, మనం అందరూ ఒకటే, మనందరం కలిసి పోరాడితే మనం బతకగలుగుతాం. సో మనకి భయపడినంత కాలం మనం భయపడుతూనే ఉండాలి. మనం ఎప్పుడైతే పోరాడతామో అప్పుడు మనం సమాజంలో ఎదగలుగుతాం, బతకగలుగుతాం, సమాజాన్ని చూడగలుగుతాం. సో మనం ఇట్లా ఉన్నదని చెప్పేసి మనోడు ఏం చేస్తాడు రీస్టార్ట్ అన్నట్టు. ఎట్లా అంటే అప్పుడు నిజాం ఏమద్దన్నాడు, పోడు వ్యవసాయం చేయకన్నాడు, ఇప్పసారి గాయతున్నాడు, ఇప్ప పువ్వు తెంపదన్నాడుగా. సో అవే మళ్ళీ ఇప్ప పువ్వు తెంపుతారు, ఇప్పసారి కాసుకుంటారు, పోడు వ్యవసాయం చేసుకుంటారు, వీళ్ళు సొంతంగా పనులు చేసుకుంటారు. సో వీళ్ళ సొంత నాలెడ్జ్ అనేది డెవలప్ అవుతూ ఉంటది. సో ఇదంతా అబ్జర్వ్ చేసినప్పుడు si అంటే అమీన్ సాబ్ అన్నమాట. ఆ కాలంలో అమీన్ సాబ్ అంటే si. సో అమీన్ సాబ్ వచ్చేసి ఏం చేస్తారంటే, అరే మీరు వ్యవసాయం చేయకన్నాం కదా, ఎందుకు చేస్తారా, పోడు వ్యవసాయం చేయదని చెప్పినాం కదా, మీరు పన్ను కట్టాలి, చేసినందుకు మూల్యం ఖచ్చితంగా చెల్లించాలి, అయితే నిజాం మిమ్మల్ని ఉరిశిక్ష చేస్తారని చెప్తే, నిజాం ఎవడు నువ్వెవడు, సో ఈ నేల మాది, ఈ అడవి మాది, ఈ నీరు మాది, ఈ గాలి మాది, మీకు ఎందుకు మేము కట్టాలి, మేము మాకు నచ్చినట్టు బతుకుతాం, ఏం పిక్కుంటో పిక్కోపో అని చెప్పేసి మనోడు గట్టిగా చెప్తారు. ఇట్లా చేస్తారని చెప్పేసి అమీన్ సాబ్ ఏం చేస్తాడు, అప్పుడున్న కలెక్టర్ చెప్తాడు. అప్పుడు కలెక్టర్ అంటే ఎవరు, అబ్దుల్ సత్తర్. అబ్దుల్ సత్తర్ అంటే అప్పుడు కలెక్టర్ ఏమనంటే అవ్వల్ తాలూకాదార్ అనేది. అవ్వల్ తాలూకాదార్ అంటే అప్పట్లో అది కలెక్టర్ అన్నమాట. సో కలెక్టర్ పేరేంది అబ్దుల్ సత్తర్. సో అబ్దుల్ సత్తర్ కి ఇట్లా అయిపోగానే గిట్లా చేస్తారా, సో ఎప్పటికైనా సరే ఈ కొమురం భీమ్ని మనం మట్టు పెట్టాలి, లేకపోతే ఇంకా అంచెలంచెలు ఎదుర్కొంటూ పోతాడు. సో ఇట్లా వెళ్తే మనకి ముప్పు అవుతుంది, మన పోస్ట్ అన్ని పోతాయి. సో ఏం చేస్తాడంటే ఈ అబ్దుల్ సత్తర్ అనేటోడు ఆ నిజాంకి సమాచారం ఇస్తాడు. సో ఇట్లా కొమురం భీమ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు, గూడెంలో, గిరిజన గూడెంలో ఉన్నాడు, సో గిట్లా చేస్తున్నాడు, సో గిట్లా గిట్లా చేస్తున్నా అని చెప్పేసి పంపుతాడు. ఈడెవర్రా ఈ మాత్రం చర్చలు చేయరు అని చెప్పేసి నిజాం అప్పుడు చర్చలు చేయమని చెప్పేసి ఇలా పంపుతాడు. పంపినాక 1940లో చర్చలు జరుగుతాయి. కానీ చర్చలు విఫలమైంది. ఎందుకంటే వాళ్ళ కాన్సెప్ట్ ఖచ్చితంగా వీళ్ళ గూడాల నుంచి ఎల్లగొట్టాలి, వీళ్ళ వ్యవసాయం చేయొద్దు, వాళ్ళ కింద పని చేయించుకుని వాళ్ళ కాన్సెప్ట్ ఉంటుంది నిజాం వాళ్ళది. కానీ వీళ్ళకి ఎట్లా, అరే మేమేం తప్పు చేయట్లేదు కదా, మేము కూడా మీలాగా బతకాలనుకుంటున్నాం అని చెప్పేసి వీళ్ళ సో మైండ్ సెట్ కలవది. సో విఫలం అయిపోయింది. విఫలం అయిపోయినాక వీళ్ళు ఏం చేస్తారంటే ఇక ఇట్లా కాదు, వారితో ఏంటిది ఎస్ఐతోనో కలెక్టర్తో మాట్లాడితే కరెక్ట్ కాదు, డైరెక్ట్ పోయి నిజాంతో మాట్లాడుతుందని చెప్పేసి కొమురం భీమ్ ఆలోచిస్తారు. సో ఈ కొమురం భీమ్ ఏం చేస్తారంటే ఈ 12 గూడాలలో పెద్ద మనుషులు ఉంటారు కదా, ఒక గ్రామానికి ఒక పెద్ద మనిషి ఎట్లుంటాడో, సో అదే విధంగా ఈ 12 గూడాలలో ఉన్న పెద్ద మనుషులు తీసుకొని మన కొమురం భీమ్ హైదరాబాద్ పోతాడు. హైదరాబాద్ పోయి నిజాం కలవాలనుకుంటాడు. ఇప్పుడు హైదరాబాద్ పోయి డైరెక్ట్ నిజాం కలుతాడు కదా కలవనిస్తారా? సో ఆ రోజుల్లో అన్ని ఫెసిలిటీస్ లేవు, అంత సౌకర్యం లేదు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నువ్వు హాస్పిటల్ పోతావు, హాస్పిటల్ పోగానే డాక్టర్ నేను కలుతాడా? ఆర్ఎంపీ డాక్టర్ అయితే కలుతాడు. కానీ పెద్ద పెద్ద హాస్పిటల్ పోయినావు అనుకో సిటీలో ఆడ కొడితే నాకు ఉంటది ఓపీ అని, ఆ ఓపీ కడితే నువ్వు డాక్టర్ దగ్గర పోతావు. అంటే నీ సమస్య తీరినా తీరకపోయినా ఖచ్చితంగా ఓపీ ఎట్లా కడతావు, ఇక్కడ కూడా నువ్వు నీ సమస్య చెప్పుకో, జస్ట్ చెప్పుకోనికైనా సరే ఇక్కడ ఒక ఓపీ లెక్క. అప్పుడు ఓపీ అంటే అశ్రపి అన్నట్టు. అశ్రపి అంటే ఒక బంగారు నాణెం అప్పచెప్పాలి, అర్థమైందిగా? ఇక్కడ ఓపీ ఎట్లనో ఇప్పుడు మన జీవితంలో ఓపీ ఎట్లనో అప్పుడు వాళ్ళకు అశ్రపి అని ఒక కండిషన్ ఉండదు. సో అశ్రపి కడితేనే నువ్వు నిజం దాకా పోతావు. సో ఆ నిజంతో మాట్లాడతావు. అశ్రపి అంటే ఒక బంగారు నాణెం. వీళ్ళు పెరిగిందే గిరిజన ప్రాంతాల, తిననీకే తిండి లేదురా అంటే బంగారు నాణెం ఏడికని కడతారు చెప్పు. సో డిసప్పాయింట్ అయిపోతారు. సో కలవలేక అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ గూడెంకి వస్తారు. సో జోడేఘాట్కి వచ్చినాక అప్పుడు మనలో ఒక ఇక వానికి పిచ్చి లెక్కైనట్టుగా కొమరం భీంకి మాకు ఇంత ఉంటదా అని చెప్పేసి మేము కలవనీకి పోతే మనకి ఇట్లా చేస్తారా, మాకు అవమానం చేస్తారని చెప్పేసి మనడు అప్పుడే మావా నాట్ మావా రాట్ అని చెప్పేసి ఒక నినాదం పట్టుకొస్తాడు. ఏమంటే మావా నాట్ మావా రాట్ అంటే మా గూడెంలో మా పాలన. సో మా గూడెంలో మా పాలన, ఇక్కడ నుంచి ఏ నిజాం పాలన ఇక్కడ పనిచేయదు అని చెప్పేసి మనడు ఒక ధైర్యంగా నింపుతాడు, ఒక సైన్యంగా మారుస్తాడు అందరినీ. సైన్యంగా మార్చి ఎంత గమనించిన అబ్దుల్ సర్దార్ కొమురం భీమ్ ఎట్లయినా సరే మట్టి పెట్టాలని చెప్పేసి ట్రై చేస్తాడు. కానీ ఆల్రెడీ మనోడు బ్రిటిష్ అంతా పంపితే ఓడిపోయా. సో ఇట్లా అని చెప్పేసి కొమురం భీమ్ దగ్గర రైట్ హ్యాండ్ లెఫ్ట్ అని చెప్పేసి, ఇప్పుడు మనకి రైట్ హ్యాండ్ లెఫ్ట్ అని చెప్పేసి మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, అదే విధంగా కొమురం భీమ్ కింద కొందరు అనుచరులు ఉండేది. ఆ అనుచరులు ఒకరు కురుత్ పటేల్ అని చెప్పి, కుర్దు పటేల్ అని చెప్పేసి ఒకరు ఉండే. వాడు ఏం చేస్తాడంటే డబ్బులకు ఆశపడి కొమురం భీమ్ డీటెయిల్స్ అన్ని వానికి ఇస్తారు. సో నువ్వేం చేయగలవు భయ్, వాడు ఎటు పోతాడు, ఏం చేస్తాడు, పొద్దున ఏం చేస్తాడు, రాత్రి ఏం చేస్తాడు, ఇవన్నీ మాకు చెప్పాలని చెప్పేసి కుర్దు పటేల్కు డబ్బు ఆశ భూమి మొత్తం చూపించి ఆయనకి లొంగ తీసుకుంటారు. సో మనం ఏం చేస్తున్నప్పుడు సరే ఈ డబ్బు వీడు ఉంటే పోతుందని చెప్పేసి వీడు అట్లా ఆలోచించుకొని కదా వీళ్ళందరికీ వీళ్ళకి లొంగిపోతారు. సో వీళ్ళు లొంగిపోయినాక అప్పుడే మనోడు కొమురం భీమ్ ఏం చేస్తాడంటే తన 133 మందితోని అనుచరులతోని ఒక రహస్యమైన మీటింగ్ పెడతాడు. ఎక్కడ అంటే బాబేజరి అనే ప్రాంతంలో ఒక మీటింగ్ పెడతారు. ఎవరితోని, ఈ 133 సభ్యులు ఉంటారు ఈ 12 గూడల నుంచి వెళ్ళి. సో వాళ్ళందరినీ కలిసి ఎట్లా సర్వే వాళ్ళు ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏం చెప్పేసి బాబేజరిలో ఒక మీటింగ్ పెడితే ఈ మునకొడుకు ఎవడు, ఈ కుర్దు పటేల్ అనేటోడు నిజాం సైన్యాన్ని బ్రిటిష్ సైన్యాన్ని పట్టుకొచ్చి ఆ బాబేజరి ఉంటది గుహ, ఆ గుహ చుట్టూ అప్పుడే మొత్తం వాళ్ళందరినీ పట్టుకొచ్చి అటాక్ చేపిస్తాడు. సో అటాక్ లో ఏం చేస్తాడంటే ఈ 133 మందితోని ఈ మన ఎవరు కొమురం భీమ్ కూడా చనిపోతారు కాల్పుల్లో.
సో కాల్చినాక ఊకుంటారా, ఆ 133 మందిని మొత్తం కుప్పలకి వేసి కాలబెడతారు. కొన్ని నెలల తరపాటు మొత్తం వాసన వస్తుంది. నార్మల్ గా మన మాంసం కడితే ఎట్లా వాసన, సో 133 అంటే ఎంత పెద్ద కుప్ప కావాలి. సో కుప్ప మొత్తం తగలబెడతారు. సో అదంతా మొత్తం ఘోరంగా వాసన వస్తుంది. ఈ సమయంలో 133తో పాటు కొమురం కూడా కాల్చడం జరిగిందని చెప్పేసి కొన్ని రూమర్స్ వస్తాయి, కానీ నమ్మరు ఎవరు. సో నమ్మకపోతే ఏమైందంటే ఇదంతా ఎప్పుడు జరిగింది, 1940 సెప్టెంబర్ మంత్ లో. సో ఈ విషయం నిజమా కాదని తెలుసుకోనికి అప్పటి పత్రికా విలేకరులు మరియు బద్దం ఎల్లారెడ్డి ఆ బాబేజరి ప్రాంతానికి, ఎక్కడ ఈ తగలబెట్టబడ్డ బాబేజరి ప్రాంతానికి వెళ్లి మొత్తం ఈ శవాలు కాలబెట్టారు కదా. సో అవన్నీ కౌంట్ చేసినట్టు కౌంట్ చేసి నిజంగా కొమురం భీమ్ చనిపోయింది అని చెప్పేసి అప్పుడు ప్రపంచానికి బయట చెప్పారు. చెప్పినాక అప్పుడున్న గిరిజన ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో చైతన్యం వచ్చి ఆ గిరిజనులు ఏం చేసినారు, గిరిజనులు తమ హక్కుల కోసం పోరాటం ప్రారంభించారు. సో ఇదన్నమాట జరిగిన ముచ్చట. అయితే తెలంగాణ వచ్చినాక 2016లో ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి కొమురం భీం డిస్ట్రిక్ట్ ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా కొమురం భీం పేరు మీద ఒక మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు. సో ఫ్రెండ్స్, ఇది కొమురం భీం యొక్క జీవిత చరిత్ర. సో ఇలాంటి గొప్ప వీరుని కథ మీకు చెప్పగలిగే అవకాశం నాకు వచ్చిందని చాలా గర్వపడుతున్నా. So thank you for watching. ఇప్పటిదాకా మీరు ఒక వీడియో చూసారంటే మీకు ఐడియా వచ్చి ఉంటది. అయితే ఈ వీడియో ఎందుకు చేసిందంటే ఈ తెలంగాణ si గానీ కానిస్టేబుల్ అని గ్రూప్స్ లో ఖచ్చితంగా కొమురం భీం మీద ఒక క్వశ్చన్ అడుగుతాడు. సో దానికోసం వీడియో చేసిన. అంటే నార్మల్ గా కొమురం భీం గురించి తెలుసుకోవాలని వీడియో ఉపయోగపడుతుంది. So thank you. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక ఫ్రీడమ్ ఫైటర్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.